ఉత్తమ్ వెంకటరెడ్డిది సీఎం స్థాయి, నల్గొండ జిల్లా ఎంపీలు ఎమ్మెల్యేలు అసాధ్యులు, ఎమ్మెల్యే కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఇక ఇప్పటికే మీ ఇజ్జతంతా తీసిపోయిండు కేసీఆర్ అని చెప్తా అంటే మళ్ళా మీ మీరు మీరు పుల్లలు పెట్టుకునేటట్టు ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రి స్థాయి కాదట, ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంకటరెడ్డిది, కోమటిరెడ్డి వెంకటరెడ్డిది ఉత్తమ్ సీఎం స్థాయి అట. అసలే మీ పరువు తీసిపోయిండు మీ పేర్లు చెప్పకుండా. అదే సగం పించక సత్తాలు మీ కాంగ్రెస్ లీడర్లు, ఒక్కని పేరు తీయకపాయే, ఒక్కరిని ఏమనకపాయే, మొత్తం కాంగ్రెస్ పార్టీ అంటే వచ్చిదే అని చెప్పిపాయే. ఏమైనా మా పేరు తీసినా మీరు రియాక్ట్ అయితే బాగుండు, ఒక్కని పేరు మాట్లాడకపోయా అని బాధ ఉన్నది. ఈ టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంకటరెడ్డిని జాకీలు పెట్టి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారు లే లేపిండు. ఇప్పుడు ఈయనకు మంత్రి పదవి వచ్చేదాకా సీఎం వెంబడి పడతాడు ఆయన, మంత్రి పదవి వచ్చేదాకా సీఎం వెంబడి పడతాడు. మొత్తానికి ఇప్పుడు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డిని చేయాలా సీఎం, లేకపోతే మీ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని చేయాలా రాజగోపాల్ రెడ్డి గారు? అంటే ముగ్గురు ముఖ్యమంత్రులను పెట్టుకుందాం, మరో పని చేద్దాం. ఈ పట్టే ఇది నిజామాబాదు, నాగర్ కర్నూలు, రంగారెడ్డి కలిసి ఒక ముఖ్యమంత్రిని పెడదాం, హైదరాబాద్కు ఒక ముఖ్యమంత్రిని పెడదాం, అటు కరీంనగర్, ఆదిలాబాదు, వరంగల్, ఖమ్మం కలిసి ఒక ముఖ్యమంత్రిని పెడదాం. ముగ్గురు మంచిగా ఉంటారు. ఇక ఇక ఈ లొల్లీలు తక్కువ అవుతాయి.